T B R T V news ఛానల్కు స్వాగతం. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఇలా: జూలై ఒకటి ఉదయం ఆరు గంటల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై ఐదు పాయింట్ ముప్పై ఒక లక్షల మందికి పెన్షన్లను అందజేయనున్నారు. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు స్వయంగా పాల్గొనబోతున్నారు. ఆయనే స్వయంగా కొందరు లబ్ధిదారులకు పెంచిన కొత్త పెన్షన్ను అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో స్వయంగా పాల్గొనేందుకు బాబు ఆయన ఉండవల్లి నివాసం నుంచి జూలై ఒకటి ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు బయలుదేరి ఆరు గంటలకు పెనుమాక గ్రామానికి చేరుకుంటారు. అక్కడ ఆరు గంటల ఇరవై నిమిషములకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఎస్టీ కాలనీలో లబ్ధిదారుల ఇళ్లకు బాబే స్వయంగా వెళ్లి నేరుగా పింఛన్లు అందజేశారు. అనంతరం ఏడు గంటల పదహైదు నిమిషముల వరకు పెనుమాకలోని మసీద్ సెంటర్లో ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారుల ప్రజలతో ఆయన ముచ్చటించారు. అనంతరం సీఎం చంద్రబాబు ఉండవల్లిలో నివాసానికి తిరిగి బయలుదేరారు. పెరిగిన పింఛన్లు ఎవరెవరికి ఎంతెంతంటే ఏపీలో మొత్తం ఇరవై ఎనిమిది విభాగాలకు చెందిన లబ్ధిదారులకు జూలై ఒకటి నుంచి పెరిగిన పెన్షన్ను అందజేయనున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా సవరించిన పింఛన్లను ఎన్నికల సమయంలోని మూడు నెలలకు కూడా వర్తింపజేశారు. పెరిగిన పింఛన్లతో ఏప్రిల్ ఒకటి నుంచి నాలుగు వేల రూపాయల లబ్ధి, ఏప్రిల్, మే, జూన్ నెలలకు మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు అందజేయనున్నారు. వృద్ధులు, విత వితంతువులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, కళాకారులు, డప్పు కళాకారులు, చేనేత, కల్లుగీత కార్మికులు, ట్రాన్స్జెండర్ వంటి వారికి జూలై నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ను ప్రభుత్వం అందజేస్తుంది. దివ్యాంగులకు పెన్షన్ మూడు వేలు పెంచారు. కూటమి ప్రభుత్వం వారికి ఆరు వేలు పెన్షన్ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసింది. తీవ్ర అనారోగ్యంతో దీర్ఘకాలిక వ్యాధులు ఉండే వారికి ఇచ్చే పెన్షన్ను ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు కూటమి ప్రభుత్వం పెంచింది. మొత్తం రెండు లక్షల నాలుగు వేల రిపీట్ మొత్తం ఇరవై నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది మంది ఈ భాగంలో పింఛన్లు అందనుంది. రాష్ట్రంలో పింఛన్ల పెంపు వల్ల కూటమి ప్రభుత్వంపై నెలకు ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల అదనపు భారం పడనుంది. పింఛనుదారులకు లబ్ధి చేకూర్చేందుకు కూటమి ప్రభుత్వం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లను జూలై ఒకటి ఒక్క రోజున పంపిణీ చేయనుంది. ఏప్రిల్ నుంచి జూన్ వరకు సైతం పెంచిన పింఛన్ ఇవ్వడం వల్ల ఏపీ ప్రభుత్వంపై పదహారు వందల యాభై కోట్ల అదనపు భారం పడనుంది. గత ప్రభుత్వం పింఛన్ కోసం కేవలం నెలకు వెయ్యిన్ని తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు చేసింది. ఏపీలో సచివాలయ ఉద్యోగులు దాదాపు లక్ష ఇరవై వేల తొంభై ఏడు మందితో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్లు బాబు ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. చంద్రబాబు ప్రభుత్వం ఏడాదికి ఇకపై ముప్పై నాలుగు వేల కోట్లు కేవలం పెన్షన్లకు అందజేయడం కోసమే ఖర్చు చేయనుందని అధికారులు సమాచారం.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
బాబాయ్ షర్ట్ ఇచ్చే నాకు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి నాయకుడా నాయకుడా.
మరి ఆ రూమ్లో పెట్టయితేనే.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి.
పొలం పని కూలికి పోయి మందులు పాటు పడతా ఉంటాను.
వస్తారు.
రోజు
మీరేం చేస్తారు?
కూలి పని సార్, మందు పట్టే ట్యాంకులు రైతులకి మందులు.
ఆ ట్యాంక్ ఉంది. మందు పట్టి కలుపు మందు. సార్ కొంచెం మాకు తెలియదు సార్ అక్కడ తిరగాలని అని చెప్పి. మరి మాకు మా ఆయన చచ్చి చూస్తే మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నాడు.
నా దగ్గరే బతుకుతుందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనకమాల.
అమ్మ ఇటు తిరిగి.
నేను సార్ కనబడి
డిస్టెన్స్ ఎక్కువ ఉంది సార్, పర్లేదు.
పడిందా?
సార్
సారీ సార్,
సార్ ఏడు వేలు.
సరే సరే కొంచెం వెనుక్కుంది.
నువ్వు అనుకున్నామ్మా.
సార్ అటు వెనుక ఇలా
రా. అటు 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 అటు.
కెమెరా కెమెరా
ఇంకొకరికి అమ్మాయి.
సాయి
అమ్మ మీరు అటు వెళ్ళండి.
తొంభై
అటు తిరిగమ్మా.
అమ్మ అటు ఇలా అట్లా.
ఆ, అలా.
కొంచెం
సెవెన్.
సార్ మీరు వెనక్కి సార్ వన్ సార్. కెమెరా కొంచెం back please. Thank you.
ఇలా చూడండి సార్, కొంచెం ఇటు రండి సార్. అమ్మ కొంచెం కొంచెం రమేష్ సార్.
ఇప్పుడు కూర్చోండి. అప్పులు ఎంతున్నాయో ఇంకా నాకే తెలియదు, ఎతుకుతున్నా రికార్డ్స్ అన్ని. వ్యవస్థలు ఎక్కడున్నాయో నాకే తెలియదు. అధికార యంత్రాంగం మొరేలు కూడా దెబ్బతినింది. బయట వాళ్ళు వచ్చి పెట్టుబడి పెట్టాలంటే భయపడే పరిస్థితికి వచ్చేసారు. మళ్ళీ ఈ దుర్మార్గుడు వస్తే ఏమవుతుందని భయపడిపోయే పరిస్థితికి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా ఒక రాష్ట్రం యొక్క బ్రాండ్ కూడా దెబ్బతినింది. ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను నేను, చాలా మంది వచ్చారు, చాలా మంది ఓడిపోయారు, చాలా మంది వెళ్ళారు. కానీ ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనికి రాడు, అలాంటి వ్యక్తి వచ్చాడని ఐదేళ్లు నిరూపించిన ఏకైక వ్యక్తి మొన్నటి వరకు నాడు, పేరు కూడా నేను చెప్పకూడదు, కానీ అలాంటి వ్యక్తి ఇతను. అంటే ఇప్పుడు నేను నిరూపించాలి ఎలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉండాలో, దానికి ఆదర్శంగా నేను నిరూపించాల్సిన బాధ్యత నా పైన ఉంది ఇప్పుడు. ఈ రెండు కాంట్రడిక్షన్. మొన్నటి వరకు మీరు చూస్తే పరదాలు కట్టేసేవాళ్ళు, ఎక్కడ పోయినా పరదాలు. ఎక్కడన్నా ఒక మురికి కాలువ ఉంటే మురికి కాలువ కూడా పరదా కట్టేసేవాడు కనపడకుండా. దాస్తే దాగుతుందా, మురికి వాసన రాకుండా ఉంటుందా అని అడుగుతున్నా మిమ్మల్ని. సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వాలు ఉండాలనే కానీ సమస్యల్ని దాచిపెట్టి మనసును చంపుకొని బ్రతకడం లేకుంటే ఇంకొక విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.